సమయానికి ఆఫీసులకు వెళ్లాలన్నా, ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా గమ్యస్థానాలకు చేరుకోవాలన్నా చాలా మందికి తొలుత గుర్తుకొచ్చేది ఉబర్, ఓలా వంటి సర్వీసులు. ముఖ్యంగా వేసవిలో ఎంచక్కా కారులో ఏసీ వేసుకుని ప్రయాణించడానికి ప్రయాణికులు ఎక్కువగా వీటికే ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఇప్పటి వరకు ఊబర్ నుంచి కార్లు, బైక్ సర్వీసులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అయితే తొలిసారి ఊబర్ బస్ సేవలను కూడా అందుబాటులోకి తీసుకొస్తోంది. తక్కువ ఖర్చుతో మంచి ప్రయాణ అనుభూతిని అందించేందుకు ఊబర్ ఈ సేవలను ప్రారంభిస్తోంది. ఇప్పటికే పలు దేశాల్లో ఈ సేవలు అందుబాటులో ఉండగా తాజాగా భారత్లో కూడా ఈ సేవలను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో తొలుత ఈ సేవలను ప్రారంభించనున్నారు. ఢిల్లీ ప్రీమియం స్కీమ్ కింద ఇకపై బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఢిల్లీ రవాణా మంత్రిత్వ శాఖ నుంచి తాజాగా లైసెన్స్ పొందింది ఊబర్. దేశంలో ఈ తరహా లైసెన్స్ జారీ చేసిన తొలి రవాణా శాఖగా ఢిల్లీ, అలాగే దీనిని అందుకున్న తొలి అగ్రిగేటర్గా ఊబర్ నిలిచింది. ఏడాది పాటు ఢిల్లీ ఎన్సీఆర్తో పాటు కోల్కతాలోనూ ప్రయోగాత్మకంగా ఈ సేవలు అందుబాటులో ఉంటాయని Uber shuttle India head Amit Deshpande చెప్పారు. ఢిల్లీలో బస్సులకు విపరీతమైన డిమాండ్ ఉన్నట్లు గమనించామని, ఇప్పుడు అధికారికంగా తమ సేవలను ఢిల్లీలో ప్రారంభించబోతున్నామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఈ బస్ సర్వీసులను ప్రయాణికులు వారం రోజుల ముందు నుంచే బుక్ చేసుకునే అవకాశం కల్పించనున్నారు. పూర్తి టెక్నాలజీ సాయంతో ఈ బస్ సర్వీసులను నడిపిస్తారు. బస్ రాబోయే సమయం, బస్ లైవ్ లొకేషన్, బస్ రూట్లను ఎప్పటికప్పుడు ఊబర్ యాప్లో తెలుసుకునే అవకాశం కల్పించారు. ఒక్కో సర్వీస్లో పంతొమ్మిది నుంచి యాభై మంది ప్రయాణించడానికి వీలుంటుంది.